ఇక్కడ మీకు CTET గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. CTET అంటే సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, లాస్ట్ ఎవరైతే డిఎస్సిలో చాలామంది నార్మలైజేషన్ వల్ల ఎవరైతే జాబ్ కోల్పోయారో, సో వాళ్ళకనేది మంచి ఆప్షన్ ఇది అనేది. ఎందుకంటే ఆల్రెడీ నేను చెప్పాను, KVS మరియు ఎన్విఎస్లో దాదాపు ఆంధ్రప్రదేశ్ నుంచి 500 జాబ్ వరకు ఉన్నాయి. 350 ప్లస్ జాబ్గా ప్రైమరీ టీచర్ పోస్టులు ఉన్నాయి. అలాగే టీజీటీ, పీజీటీ, ఇలాంటి ఎస్జిటి ఈ పోస్టులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. సో నాన్ టీచర్ వాళ్ళ టీచర్ పోస్టులు కాకుండా నాన్ టీచర్ పోస్టులు కూడా చాలా ఉన్నాయి. మీకు ఇంత ముందుకు వేరే వీడియోలో చాలా ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్పేసి. సో మీరు ఈ CTET అనేది మీరు ఎలిజిబుల్ అయితే, మీరు ఒక్కసారి ఎగ్జామ్ రాస్తే అది ఎన్ని ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది, ఈ ఎగ్జామ్ రాయడానికి ఎవరు అర్హులు, తర్వాత ఈ ఎగ్జామ్ పేపర్ 1 అంటే ఏంది, పేపర్ 2 అంటే ఏంది, పేపర్ 1కి ఎవరు అర్హులు, పేపర్ 2కి ఎవరు అర్హులు అనేది ఇన్ డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రతి అంశం CTET అంటే ఏంటి అనేది ప్రతి అంశం గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎవరైతే డిఏపి డిఎస్సిలో జాబ్ కోల్పోయారో, సో వాళ్ళకనేది చాలా మంచి అవకాశం. CTET అనేది ఇంకా ఈ నెలలో నోటిఫికేషన్ అనేది వచ్చే అవకాశం అనేది ఉంది. సో తర్వాత KVS, NVS అనే ఆ జాబ్లలో చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. సో తెలంగాణలో కూడా 350 ప్లస్ నాన్ టీచర్ పోస్ట్ మొత్తం 500 దాకా ఉన్నాయి. సో రెండు స్టేట్లు కలుపుకుంటే 1000 ప్లస్ ఉన్నాయన్నమాట. సో ఎవరైతే ప్రిపరేషన్ వదిలిపెట్టకుండా కంటిన్యూస్గా ప్రిపేర్ అవుతున్నారో, సో వాళ్ళకి ఇది అనేది మంచి అవకాశం. సో స్టేట్ తోటి పోల్చుకుంటే సెంట్రల్ దానికి చాలా అవకాశం అనేది, CTET అనేది చాలామంది రాయరు. సో CTET ఒక్కసారి క్వాలిఫై అయితే సరిపోతుంది, కాంపిటీషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు CTET పేపర్ కూడా ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ సబ్జెక్ట్స్ అనేవి కవర్ అవుతాయని చెప్పి మీ క్రింది డైరెక్ట్ మొత్తం విశ్లేషణ ఈ యొక్క వీడియోలో మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్తాను. సో మీరు చేయాల్సిందల్లా ఒకటే, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్లస్ ఎవరైతే చూస్తున్నారో మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఆల్గరిథం ఈ వీడియోని ఇంకొకరికి చూపిస్తుంది. దానివల్ల వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలుగుతారు. సో ఇంకా ఎవరైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ వచ్చేసి స్టేట్ గవర్నమెంట్ మరియు సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎగ్జామ్తో పాటు ఏదైతే వెల్ఫేర్ పాలసీస్, గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా అప్ టు డేట్ మీకు అందిస్తాను అనమాట. సో ఇప్పుడు వచ్చే కాన్సెప్ట్లోకి వెళ్దాం. CTET అంటే ఏంటి అంటే సెంట్రల్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది CBSE, central board secondary education అనే వాళ్ళు నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఈ పరీక్ష క్వాలిఫై అయిన వారు ప్రభుత్వ పాఠశాలలు, కేంద్ర పాఠశాలలు అంటే KVS, Navodaya విద్యాలయాలు NVS నేను చెప్పాను, మరియు ఇతర ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలో ఉపాధ్యాయ ఉద్యోగులుగా అర్హులు అవుతారు. సో ఎవరు రాయొచ్చు అనేది ఇక్కడ చూడండి. పేపర్ 1 అనేది ఎవరు రాయాలి అంటే, పేపర్ 1 ఏంటంటే క్లాస్ 1 నుంచి 5th వరకు 1 to 5 టీచర్లు కావాలనుకునేవారు, అంటే లోయర్ 1 నుంచి 5వ తరగతి పిల్లలకి టీచర్లు కావాలనుకునేవారు పేపర్ 1 రాయాలి. కనీసం 50% మార్కులతో ఇంటర్మీడియట్ ప్లస్ 2 సంవత్సరాల డిఈఐడి, సో డిప్లొమా ఇన్ ఇది ఉంది కదా, ఇంటర్మీడియట్ ప్లస్ 2 సంవత్సరాల డిఈఐ ఎడ్యుకేషన్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో సో వీళ్ళు అర్హులు అనమాట. లేదా బీఈడి ఉందో 4 ఇయర్స్ వాళ్ళు చేసి ఉండాలి, లేదా బీఈడి ప్లస్ గ్రాడ్యుయేషన్ ఈ మూడు పేపర్ 1 రాయాలంటే అర్హులు ఎవరు అంటే వీళ్ళు చూడండి. ఒకసారి స్క్రీన్ షాట్ తీసి మీరు చూసుకోండి, లేదంటే ఇక్కడ ఒకసారి పాజ్ చేసి ఒకసారి చూడండి. సో పేపర్ 1కి అర్హులు వీళ్ళు ఎవరు? 1 to 5 టీచర్లు కావాలనుకునేవారు. ఇక్కడ పేపర్ 2 చూడండి, క్లాస్ 6th to 8th వరకు టీచర్లు కావాలనుకునేవారు పేపర్ 2 రాయాల్సి ఉంటుంది. So graduation plus 2 years DI ED education లేదా గ్రాడ్యుయేషన్ బీఈడి లేదా బీఈఐడి, ఇది ఏదైతే 4 years. ఇది చూడండి, వీళ్ళు అలా అర్హులు అనమాట పేపర్ 2 రాయడానికి. సో లేదా graduation with 50% plus BEd special education. So మీకు ఇక్కడ ప్రతిదీ ఇచ్చాను చూడండి. ఇక్కడ డిఎల్ఈ ఈడి ఒకటి, గ్రాడ్యుయేషన్ ప్లస్ బీఈడి ఒకటి, ప్లస్ ఇది ఒకటి, graduation with 50% plus BEd special education. So ఇవన్నీ కూడా ఇన్ డీటెయిల్గా ఎందుకు ఇస్తున్నానంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కైండ్ ఆఫ్ ఎడ్యుకేషన్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళు కూడా అర్హులు అని చెప్పడానికి ఇన్ డీటెయిల్గా మీకు ఇక్కడ ఇస్తున్నాను. సో పేపర్ 1 అండ్ పేపర్ 2 అర్హులు ఎవరో తెలుసుకున్నారు కదా. ఇప్పుడు చూడండి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందంటే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడాలజీ. ఇక్కడ చూడండి 30 మార్క్స్. ఇక్కడ లాంగ్వేజ్ 1 తెలుగు, హిందీ, ఇంగ్లీష్ వచ్చేసి ఏదైనా ఒక లాంగ్వేజ్ తీసుకోవాల్సి వస్తుంది. సో ఇక్కడ చూడండి 30 marks, language 2 30 marks, mathematics 30 marks, environmental studies 30 marks. మొత్తం 150 మార్కులకి పేపర్ 1 ఉంటుంది. ఇక్కడ చూడండి పేపర్ 2 వచ్చేసి కూడా సేమ్ 150 మార్కులకు ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి సేమ్ ఏంటి అంటే ఇక్కడ మ్యాథమెటిక్స్ అండ్ సోషల్ సైన్స్ రెండు కలిపి, సో అది ఇది సేమ్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి environmental studies only 30 marks ఉన్నాయి. ఇక్కడ చూడండి mathematics and science and social studies 60 marks. ఇక్కడ వచ్చేసి language 1, language 2 and mathematics, environmental studies. So ఇక్కడ కూడా same. Exam mode and time online computer based test అనమాట. డ్యూరేషన్ వచ్చేసి 2.5 అవర్స్ ప్రతి పేపర్కి, ఒక్కో పేపర్కి. సో ఎవరికి ఏ పేపర్ క్వాలిఫై అవుతారో వాళ్ళకి ఆ సంబంధిత పేపర్ రాయాల్సి ఉంటుంది. క్వాలిఫైయింగ్ మార్క్స్ చూడండి, జనరల్ కేటగిరీ ఎవరైతే జనరల్ కేటగిరీ ఉంటారో వాళ్ళు 60% అంటే 90 మార్క్స్ అనేది వచ్చినట్టయితే క్వాలిఫై అయినట్టు. సో క్వాలిఫై అయితే సరిపోతుంది. OBC, SC, ST 55% marks అంటే 82 మార్క్స్ రావాల్సి ఉంటుంది. సో ఇది మెయిన్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వ్యాలిడిటీ వచ్చేసి CTET certificate life time valid. ముందు 7 సంవత్సరాలు మాత్రమే ఉండేది, ఇప్పుడు లైఫ్ టైం. సో ఇది వచ్చేసి కొంచెం కన్ఫ్యూజింగ్. మీరైతే ఇప్పుడైతే 7 సంవత్సరాలు అనేది గుర్తుపెట్టుకోండి. ఈ లైఫ్ టైం అనేది రీసెంట్గా అప్డేట్ అయినట్టుంది. సో దీని గురించి నేను తెలుసుకున్న తర్వాత చెప్తాను. సో ఖచ్చితంగా అయితే 7 సంవత్సరాలు వ్యాలిడిటీ ఉంటుందని. సో అప్లికేషన్ ప్రాసెస్ వచ్చి చూడండి, అధికారిక వెబ్సైట్ వచ్చేసి ctet.nic.in వెళ్ళాలి. మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేయాలి, అప్లికేషన్ ఫామ్ పూర్తి చేసి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలన్నమాట. ఇంకా నోటిఫికేషన్ అనేది రిలీజ్ కాలేదు, రిలీజ్ అవుతుంది ఖచ్చితంగా. సెప్టెంబర్ ఎండింగ్ లేదా అక్టోబర్ ఫస్ట్ వీక్లో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ ఒకవేళ CTET ఎప్పుడైతే విడుదలైనప్పుడు నేను మీకు మళ్ళీ నోటిఫికేషన్ చేస్తాను. ఇది చూడండి, మొత్తానికి CTET qualify అయితే మీరు దేశవ్యాప్తంగా ఉన్న చాలా ప్రభుత్వం మరియు ప్రైవేట్ పాఠశాలలో టీచర్గా అప్లై చేయవచ్చు.
ఇక్కడ చూడండి, ఈ ఎలిజిబిలిటీ అనేది ఇంతకుముందు మీకు చెప్పాను కదా, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ స్టడీస్ చేసి ఉంటారు కదా, వాళ్ళందరి కోసం ఇది. సో నేను చెప్తే లేట్ అవుతుంది, ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఇందులో ఏది చేశారో, మీకు అర్హత ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. So eligibility for paper 2 also ఇక్కడ చూడండి. సో ఇది వచ్చేసి, సో ఇప్పుడు ఏంటి అంటే, ఇప్పుడు ఎవరైతే ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారో మీరు ఖచ్చితంగా తెలుగులో కూడా రాయొచ్చు. ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్, ప్రతిదీ ఇంగ్లీష్తో పాటు బై లాంగ్వేజ్లో కూడా ప్రతి పేపర్ అవైలబుల్గా ఉంటుంది. మీరు పేపర్ 1 అనేది తెలుగులో సెట్ చేసుకున్నట్టయితే మీకు క్వశ్చన్స్ అనేవి తెలుగు మరియు ఇంగ్లీష్లో వస్తాయన్నమాట. సో మీరు తెలుగులో కూడా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఎవరైతే తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్నారో మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కటి కూడా తెలుగులోనే ఉంటుంది క్వశ్చన్. సో క్వశ్చన్ తెలుగులో ఉంటే చాలా ఈజీగా అర్థం చేసుకొని మనం ఆన్సర్ చేయవచ్చు అనమాట. ఎందుకంటే మన మాతృభాష కాబట్టి. సో ఎవరు కూడా అలాంటి బ్యారియర్ అనేది పెట్టుకోకండి. తెలుగులో ఖచ్చితంగా క్వశ్చన్ పేపర్ ఉంటుంది, తెలుగు ప్లస్ ఇంగ్లీష్లో ఉంటుంది. మిగతా రీజనల్ లాంగ్వేజెస్లో కూడా చాలా లాంగ్వేజెస్లో ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఏంటి అంటే, సో మామూలుగా తెలంగాణ ప్లస్ ఏపీలో కలిసి మోర్ దెన్ 1000 పోస్టులు ఉన్నాయన్నమాట. సో మీరు ఇప్పటి నుండి ప్రిపేర్ అయితే ఖచ్చితంగా KVS NVSలో ఒకవేళ క్వాలిఫై అయితే మన సొంత జిల్లాలోనే, కేవలం మన సొంత స్టేట్లోనే జాబ్ వచ్చే అవకాశం అనేది చాలా వరకు ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి, ఇది ఎప్పుడైతే CTET నోటిఫికేషన్ వచ్చేసిందో అప్పుడు నేను మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. సో ఇంత ముందుకు NVS మరియు KVS గురించి ఒక వీడియో చేశాను, ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్పేసి. సో వాటి గురించి కూడా మీరు ఒకసారి తెలియకపోతే ఒకసారి వీడియో చూడండి, తమ్నైల్ చూసి. సో మీకు ఇంకా చాలా టైం అనేది ఉందన్నమాట. సో CTET ప్రిపేర్ ఆల్రెడీ మీరు DSC prepare అయ్యారు కాబట్టి ఇక్కడ మీకు CTET syllabus కూడా 2024 మ్యాక్సిమం అయితే ఎప్పుడు సిలబస్ అనేది చేంజ్ కాదు. సో 2025 నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సిలబస్ అనేది వస్తుంది. కాకపోతే 2024 సిలబస్ తీసుకొని మీరు చదువుకోండి, మీకు అర్థమవుతుంది ఎంత ఏంటి అని చెప్పేసి. మ్యాక్సిమం పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదు 2025 సిలబస్లో కూడా. సో చాలా సంవత్సరాల నుండి ఏదైతే CTET syllabus అనేది సిమిలర్గా ఉంటుంది చాలా వరకు. సో మీరు ఒకసారి ట్రై చేయండి. మేము మళ్ళీ చెప్తున్నా, KVS మరియు NVSలో చాలా పోస్టులు ఉన్నాయి. మీరు ఇప్పటి నుండి ప్రిపేర్ అయితే నెక్స్ట్ ఇయర్ వచ్చే 2026 DSCతో పాటు వీటికి కూడా ప్రిపేర్ అవ్వగలుగుతారు.